పవనేశ్వరా,
पवन नहीं आंधी है।
Kalyan ఆ పేరు విన్నా నాకు బాడీలో ఇక్కడి నుంచి ఇక్కడ ఒక కరెంట్ పాస్ అవుద్ది.
pawan kalyan అనే నేను
पवन नहीं आंधी है।
మనల్ని ఎవడు రాడు.
hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to special program. రేపు అంటే సెప్టెంబర్ రెండవ తారీఖున పవర్ స్టార్ pawan kalyan పుట్టినరోజు సందర్భంగా pawan kalyan గారికి మా hit tv యాజమాన్యం తరఫున, మా సిబ్బంది తరఫున, అందరి తరఫున ఆయనకి హార్దిక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆయన అభిమానులకి, ఆయన పార్టీ అంటే చాలా విజయవంతమైన దిగ్విజయమైన జైత్రయాత్రలు నెరిపిన ఆయన జనసేన పార్టీ సభ్యులకు మొదటి నుంచి కొస వరకు ఎవరెవరైతే జనసేన పార్టీని ఈ రోజున ఈ స్థాయికి తీసుకురావడానికి ఆయనకి వెన్నంటుండి pawan kalyan గారికి వెన్నుతట్టి ముందుకు నడిపించడానికి ఎవరైతే కారణభూతులయ్యారో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా pawan kalyan గారి గురించి చెప్పాలంటే అది ఒక చాలా అంటే ఒక ఒక బ్రహ్మాండమైన ఒక ప్రయాణం గురించి మాట్లాడడానికి నిజంగా ఊళ్ళు ఏళ్ళు సరిపోవంటారు. అలాంటి ఒక గొప్ప ప్రయాణం pawan kalyan గారిది. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన రోజున అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో చాలా అంటే ఒక వెరీ కామ్ పర్సన్, కామ్ హీరోగా సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి ఈయన కెరీర్ ఎటు పక్కకి వెళ్తుంది, ఎంత విజయం సాధిస్తారు, ఎంత ఎత్తులకి ఎదుగుతారో కూడా ఎవరు ఊహించలేని ఒక వాతావరణంలో ఆయన హీరోగా ఇంట్రొడ్యూస్ అయ్యారు. అప్పుడు ఆయనకున్న చిరునామా కేవలం మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా మాత్రమే ఆయనకి గుర్తింపు ఉన్నది. అండ్ ఆ మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు తమ్ముడుగానే ఆయన అందరూ అభిమానించి ప్రేమించి ఆయన సినిమా పరిశ్రమలోకి ఆయన ఆగమనాన్ని అందరూ ఆహ్వానించారు. అండ్ అందరూ కూడా ఆశీర్వదించారు, ఆయన తాలూకు విజయాన్ని అభిలషించారు, ఆకాంక్షించారు అని చెప్పాలి. ఎందుకంటే తర్వాత వచ్చిన ఒక తమ్ముడు కానీ, ఒక బద్రి కానీ సినిమాలన్నీ కూడా, గోకులంలో సీత కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండమైన విజయాలు సాధించి అసలు అనూహ్యమైన స్థాయికి pawan kalyan గారు ఎదగడం అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే అంటే సినిమా హిట్లు అయితే అభిమానులు రావడం, లేకపోతే సినిమా బాగున్న సినిమాకి లక్షలాది మంది కోట్లాది మంది ప్రేక్షకులు తరలి రావడం అన్నది సాధారణంగా జరిగే విషయం. కానీ ఇక్కడ ఆయనకి ఒక రకమైన అంటే ఒక జస్ట్ హీరోగా కాకుండా ఆయన ఒక వైల్డ్ ఫైర్గా సినిమా పరిశ్రమలోని ఒక అద్భుతమైన ఇమేజ్ ఆయనకి అందింది, ఆయనకి చేతకి చిక్కి చేతికి చిక్కిందని చెప్పాలి. ఎందుకంటే అలాంటి ఫాలోయింగ్ కానీ అలాంటి అభిమానులు, అటువంటి ప్రేక్షకాదరణ మనం చాలా అతి తక్కువ హీరోలకు సినిమా అంటే పూర్తిగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే చూసుకుంటే ఎక్కడో కానీ కనిపించవు. అది ఆయనకి చాలా గొప్ప గొప్ప కంచుకోటగా మారింది.
యాక్షన్ అనగానే వచ్చి కట్ అనగానే వెళ్ళిపోయే హీరోయిజం కాదైంది.
సిద్ధప్ప, కొంతమంది బాగా డబ్బులో పుడతారు, కొంతమంది గొప్ప పేరున్న ఇంట్లో పుడతారు, కానీ అతను మాత్రం గొప్ప ఫాలోయింగ్తో పుట్టాడు. మార్కెట్లో అతను ఫాలోయింగ్ చూస్తే మెంటలు వచ్చేస్తుంది.
అంటే ఆయన పవనిజం అని, pawan kalyan అంటే ఒక వైల్డ్ ఫైర్గా ఆయన్ని వ్యక్తిగతంగా ఆయన అభిమానించడం. సరే, ఆయన సినిమా బాగున్నప్పుడు అందరూ చూస్తారు, అందరూ అన్ని వర్గాల ప్రేక్షకులు చూస్తారు ఆయన సినిమాని. pawan kalyan అంటే ఒక ఇంటింటి హీరోగా, ఇంటింటి పేరుగా మారిపోయినదే పరిణామాలన్నీ కూడా సినిమా పరిశ్రమకు కానీ, ఆయన అభిమానులకు కానీ, అఖిలాంధ్ర ప్రేక్షకులకు కానీ బాగా తెలిసిన, బాగా అవగతమైన, బాగా వివరణగా అందరికీ అందిన అర్థంగా మనం ఈ రోజున కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రయాణమే అందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది. ఆయన సినిమాలు, ఆయన హిట్ల గురించి మాట్లాడాలంటే అసలు ఎంత మాట్లాడినా సరిపోదు. అలాంటి హిట్లు వచ్చినాయి. ఒక గబ్బర్ సింగ్ కానీ, లేకపోతే అత్తారింటికి దారేది కానీ, ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు హిట్లు అయినవి. మామూలుగా అంటే యావరేజ్గా అటు ఇటుగా ఉన్న సినిమాలు కూడా pawan kalyan గారి సినిమాలకి ప్రేక్షక లోకం లేదా ఆయన అభిమాన ప్రపంచం ఏదైతే ఉందో అసలు ఆయనకి బ్రహ్మరథం పట్టి ఆ సినిమాలని లాభాల బాట వైపుకు నడిపించిన సందర్భాలు సినిమా పరిశ్రమల్లో చాలా ఉన్నాయి. అందరినీ ఆశ్చర్యపరిచే అవన్నీ కూడా. ఎందుకంటే నార్మల్గా ఇంకో హీరో సినిమా ఇంకో హీరో సినిమా అయితే అవి చాలా దారుణంగా బాక్స్ ఆఫీస్ దగ్గర దెబ్బతినడానికి అవకాశం ఉన్న సినిమాలే అయినప్పటికీ కూడా కేవలం pawan kalyan గారి కారణంగా ఆ సినిమాలకి బ్రహ్మాండమైన మైలేజ్ వచ్చి ఆ సినిమాలు విజయవంతమైన మార్గంలోకి మళ్ళడానికి pawan kalyan గారికి ఉన్న ఇమేజ్, లేకపోతే ఆ ఆ ఇమేజ్ వెనకాతలున్న అభిమానుల జనసందోహం తాలూకా అభిమాన ప్రేమ అవన్నీ కూడా చాలా గట్టిగా నిలబడ్డాయని చెప్పాలి. ఈ సందర్భాన్ని ఇంకా నిజంగానే pawan kalyan గారి అభిమానుల గురించి చాలా గొప్పగా చెప్పాలి. ఎందుకంటే ఆయన గుండెల్లో దాచుకున్నారు, నెత్తి మీద పెట్టుకున్నారు, బ్రహ్మరథం పట్టారు, హారతులు పట్టారు. pawan kalyan మించిన హీరో లేడు అని ఈ సినిమా పరి పరిశ్రమకి తెలియజెప్పిన ఘనత కానీ ప్రత్యేకత కానీ హండ్రెడ్ పర్సెంట్ pawan kalyan గారి అభిమానులకు చెందుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం అక్కర్లేదు. ఆ సినిమా ప్రయాణంలో ఆయన ఉంటున్నప్పుడే ఆయన రాజకీయ రంగంలోకి అడుగు పెట్టడం.
Always about how do you fight against it? How do you withstand the turbulence? How do you overpower them?
రాజకీయ రంగంలో తొలి రోజుల్లో దెబ్బలు తిన్నారు ఆయన, తినకపోలేదు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఆ మాత్రం ఒడిదుడుకు ఒడిదుడుకులకు లోను కాకుండా, ఎత్తుపల్లాలను చవి చూడకుండా, లోతుపాతులు తెలుసుకోకుండా ఈ ప్రపంచంలో ఎవరూ కూడా విజయాల బాట పట్టలేదు, ఉన్నత స్థితికి రాలేదు, అధికార సింహాసనాలను అధిరోహించలేదన్న మాట చారిత్రక వాస్తవం, నిజమైన సత్యం. అండ్ అంటారే నీరు పళ్ళ మెరుగు నిజము దేవుడు ఎరుగు అని. ఆ ఆ పద్ధతిలో ఆయన చాలా కష్టపడ్డారు, ఏళ్లకి ఏళ్ళు కష్టపడ్డారు. అండ్ ప్రజలతో మమైక్యమై ఆయన ఆయన అందుకున్న ఆ అభిమాన నీరాజనాలు అన్నవి అందరికీ నిజంగా అవన్నీ సాధ్యపడేవి కాదు. చాలా వరకు దుర్లభమైన విషయాలే pawan kalyan గారు తన రాజకీయ జీవితంలో కూడా సాధించారు. దానికి కారణం ఒక్కటే, నీతి, నిజాయితీ. నిజాయితీ గల ఒక స్టాండ్ ప్రజల పట్ల, ప్రజలకు ఏదో ఒకటి మంచి చెయ్యాలి, ప్రజలకు తన తరఫున ఒక శ్రేయస్సు కలగాలి అని మాత్రమే, అదే ఆ సదుద్దేశంతోని ఆ పవిత్రమైన ఆశయంతోనే pawan kalyan గారు రాజకీయ రంగంలోకి వచ్చారు. రాజకీయ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఏదో పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్టుగా ఆయన్ని రాజకీయ నాయకుడు అన్న మాట నేను అనడానికి నాకు ఎప్పుడు మనసు ఒప్పదు. ఎందుకంటే రాజకీయం అనే దానిలో చిన్న అపశబ్దం ఉంది, అపశృతి ఉంది, అండ్ అనృతమైన మాట ఉన్నది దాంట్లో రాజకీయం అన్న మాట. ఆయనది రాజకీయం కాదు, ప్రజా జీవితం. ఆయన ఆయన రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడు. మనం ఎలాగైతే పాలిటీషియన్కి స్టేట్స్మెన్కి ఎంత తేడా ఉందో రాజకీయ నాయకుడికి ప్రజానాయకుడికి కూడా అంతే తేడా ఉంది, హస్తి మశకాంతరం ఉందని చెప్పాలి ఈ సందర్భంలో. ఎందుకంటే ప్రజానాయకులు ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సును, ప్రజల క్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని, సామాజిక అభివృద్ధిని మాత్రమే కోరుకుంటారు రాజనీతిజ్ఞులు లేదా స్టేట్స్మెన్ అనే మాట. రాజకీయ నాయకులకి అది ఉండదు. రాజకీయ నాయకులు కేవలం పబ్బం గడుపుకోవడం లేదా వాళ్ళ ఓట్లు ఓట్లను ఎర్రలు చూపించి లాక్కోవడం, మన డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో రకాల ప్రలోభాలకు ఓటర్లని బలి చేసి వాళ్ళని గురి చేసి ఓట్లను ఏతమెత్తుకుని రాజకీయాల్లో అధికారంలోకి రావడం ప్రపంచ చరిత్రలో ఉన్న ఉన్నదే. కానీ pawan kalyan గారు లాంటి నాయకులు కానీ, pawan kalyan గారు లాంటి వారికి చెందిన అందుకున్న విజయాలు కానీ పూర్తిగా చారిత్రాత్మకమైనవని చెప్పడానికి ఆయన తాలూకా ఆయన జైత్రయాత్రలే అందుకు తార్కాణంగా నిలుస్తాయి. ఎందుకంటే లేకపోతే ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఉప ముఖ్యమంత్రి అవడం అన్నది అంత విజయాన్ని సాధించడం అంటే కూటమిలో ఆయన ఆయన తాలూకా ప్రాతినిధ్యం కానీ ఆయన ప్రాబల్యం కానీ ఎంత ఉన్నదో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళిద్దరూ కూడా దాన్ని తేట తెల్లంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో అందరూ వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ తాలూకు నియమావళి కానీ, వాళ్ళ తాలూకా ఒక వితరణ అనండి, విచక్షణ అనండి, ఏదైనప్పటికీ కూడా pawan kalyan గారికి అంత గౌరవాన్ని కల్పించారు చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు. వాళ్ళ లోకేష్ గారు అయితే ఒక సభలో అయితే ఆయన సాక్షాత్తు ఆయనకి పాద నమస్కారం చేయడానికి కూడా ఆయన ముందుకు వచ్చారంటే వాళ్ళ వాళ్ళు pawan kalyan గారిని ఎంత గౌరవంగా, ఎంత సమున్నతంగా చూస్తున్నారు, చూశారు అన్నది మనకి బాగా అర్థమవుతుంది. ఆయన ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న రోజున ఎంత తెగింపు కావాలి, ఎంత గుండె ధైర్యం కావాలి, ఎంత తెగువ కావాలి. ఆ రోజున పోలీస్ స్టేషన్ దగ్గరికి, ఆ జైలుకి వెళ్ళి అక్కడే ఆయన కూటమి, ఆయన ఒక అండర్స్టాండింగ్ని ప్రకటించడం అన్నది అదొక చారిత్రాత్మకమైన మలుపు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. అండ్ అదొక ప్రవాహం, అదొక ప్రవాసం, అదొక ప్రళయం ఆ రోజున.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
मेरे साथ पवन है।
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఆ రోజునే ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఒక్క దెబ్బకి టార్గెట్స్ లేపేసిన ఒక పెద్ద పులి pawan kalyan అని చెప్పడానికి ఇందులో ఏమాత్రం కూడా వెనుకడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రోజు pawan kalyan తీసుకున్న నిర్ణయమే ఆంధ్రప్రదేశ్ తాలూకా చరిత్ర గమనాన్ని పూర్తిగా ఆద్యంతం మార్చేసింది. అది మొత్తం ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆయన మీద చాలా మంది ఏడుస్తూ ఉంటారు, అంటే పనికిరాని పనులు చేసుకుంటూ పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ తిరిగేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే గెలిచేవాడు, ప్రజల కోసం పోరాడేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. వాళ్ళ మీద వేళ్లు పెట్టి చూపించి, వాళ్ళ మీద మాటలు విరిచి విరిచి అండ్ బురద జల్లి రాళ్ళు చిమ్మడం అనే కార్యక్రమంలో ఎంతో మంది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నిరంతరం నిరాఘాటంగా నిమగ్నమయ్యే ఉంటారు. కానీ pawan kalyan గారు లాంటి విజయం సాధించడానికి వెయ్యి జన్మలు ఎత్తాలి. అది మొత్తం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, రాజకీయ పండితులు అందరూ కూడా ఆ దాన్ని అందరూ కూడా వత్తాసు పలికి pawan kalyan గారి విజయం, ఆ విజయం వెనకాతల ఆయన చూపించిన తెగువ, గుండె ధైర్యం, ఆయన నిజాయితీని ఎంతో మెచ్చుకున్నారు. బాగా రాజనీతిలో బాగా పరిణితి చెందిన పరిపక్వమైన మెదడులు, మేధస్సు ఉన్నవాళ్ళు ఎంతో మంది ఆయన విజయాన్ని ఎంతో గొప్పగా కొనియాడారు. అయితే సామెత ఏదో చెప్తారే, నక్కలు బొక్కలు వెతుకును, కుక్కలు చెప్పులు వెతుకును, అక్కడి నా ఊర పంది అగడిత వెతుకును. అంటే ఏవి వెతుక్కోవలసినవి అవి వెతుక్కుంటూనే ఉంటాయి. అండ్ వాళ్ళ తాలూకు గొప్ప వాళ్ళ తాలూకా ఆలోచనలు అంటే కాల ఈ కాల ప్రవాహానికి ఎదురుగా నిలబడి దానికి ఎదురెదుకుంటూ వాళ్ళ గమ్యాలని వాళ్ళు చేరుకుని ప్రజలకు చేరువై ప్రజల జీవితాలలో తొంగి చూసి ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా ఏర్చి కూర్చగలిగే నాయకులు ప్రపంచ రాజకీయ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ అతి తక్కువ మంది కనిపిస్తారు. లెక్క పెట్టుకుంటే వేళ్ల మీద లెక్కెట్టచ్చు. ఆ వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళలో pawan kalyan ప్రప్రథముడు అని చెప్పడానికి ఏమాత్రం వెనుకాడనక్కర్లేదు. అంత గొప్ప చరిత్రని ఆయన నిలబెట్టుకున్నారు. ఆయన నమ్ముకున్న వాళ్ళకి నిలబెట్టారు. ఆయన నమ్మి ఆయన ఉపన్యాసాలకు చైతన్యం పొంది ఆయన సచేతనమై ఎవరెవరైతే ఓట్లు వేసి అర్ధరాత్రి వరకు నిలబడి ఓట్లు వేశారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రయోజనాలను ఈ రోజున అందించడానికి ఆయన పడుతున్న తాపత్రయం, అహర్నిశలు చేసే పోరాటం, ఆ యుద్ధం మన కళ్ళ ముందే జరుగుతోంది. ఎవరెన్ననుకున్నా అంటే ఏనుగు నడిచెళ్ళేటప్పుడు కుక్కలు మొరగక తప్పవు. కుక్కలు మొరగకపోతే, కుక్కలు అరవకపోతే ఆ వ్యక్తి ఏనుగే కాదు. కాబట్టి ఏనుగు వెళ్తున్నప్పుడు కుక్కలు అరవడాన్ని మనం ఆహ్వానించాలి. అది ఏనుగు అని తెలియజెప్పడానికి కుక్కలు ఎంతో తోడ్పడతారు, వాళ్ళు ఎంతో సహకారం అందిస్తారన్న విషయాన్ని కూడా నేను మీకు చమత్కారంగా మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. కాబట్టి pawan kalyan గారు లాంటి నాయకులు ఈ ప్రపంచంలో, ఈ సమాజం ఒడ్డున ఎప్పుడూ రాత్రింపవళ్ళు నడుస్తూనే ఉండాలి. అహర్నిశలు వాళ్ళ తాలూకా సేవలు ఈ ప్రజలకు అందాలి. అండ్ సినిమా అంటారా, సినిమా వాళ్ళకి కొట్టిన పిండి మెగా బ్రదర్స్కి. ఏమాత్రం వాళ్ళ సినిమా ఏమాత్రం బాగున్నా కూడా ప్రజలు నెత్తి మీద పెట్టుకుని గుండెల్లో దాచుకునే అంత గొప్ప అభిమానాన్ని దశాబ్దాలుగా సాధించుకున్నారు, దశాబ్దాలుగా దాచుకున్నారు. కాబట్టే వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ అన్నది వాళ్ళ పుట్టిల్లు లాంటిది. రాజకీయం రాజకీయాలు, సమాజ సేవ ఇవన్నీ కూడా వాళ్ళ తాలూకా నేచర్. మెగాస్టార్ చిరంజీవి గారికి ఏ పదవి లేదు, ఆయన ఏ సింహాసనాల మీద కూర్చోరు. ప్రజా సింహాసనం, ప్రజా హృదయాలే ఆయన సింహాసనాలు, దాని మీద కూర్చునే ప్రజా పరిపాలన లేదా ప్రజల శ్రేయస్సు అనే పాలనని ఆయన నిరంతరం ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. అందరికీ బాసటగానే ఉంటారు, అందరికీ వెన్నుముకలాగా నిలబడ్డారు. ఆ విధంగానే pawan kalyan గారికి ఇప్పుడు పదవి ఉన్నది, మామూలు వ్యక్తి కాదు. ఉప ఉప ముఖ్యమంత్రి అంటే ఎలాంటి గొప్ప స్థానం అది, పైగా ఎలాంటి ఒక చారిత్రాత్మక సంచలనాత్మక విజయాన్ని సాధించి ఆయన ఉపమంత్రి ముఖ్య పదవిని అలంకరించారో మనకు అందరికీ తెలిసిన విషయమే. సాక్షాత్తు ఈ దేశ ప్రధానే పవన్ అయ్యాయి ఆంధియాయి అని చెప్పారంటే వాళ్ళు ఈ రాష్ట్రాలలో ఎంతమందిని చూసుంటారు, ఎంతమంది నాయకులతో వాళ్ళు ఉదయం లేచి పనిచేస్తారు, ఎంతమందితో ఇంటరాక్ట్ అవుతారు. మరి వాళ్ళల్లో pawan kalyan మాత్రమే ఆయనకి తుఫాన్ లాగా ఎందుకు కనిపించారు అన్నది ఒక్క నిమిషం ఆలోచించగలిగితే మీ మట్టి బుర్రలకు అర్థమవుతుంది pawan kalyan రేంజ్ ఏంటి, pawan kalyan స్థాయి ఏంటి, pawan kalyanకి ప్రజాహృదయాల్లో ఉన్న ప్రమాణాలు ఏంటి, అవన్నీ కూడా అర్థమవుతాయి. కాబట్టి మనం pawan kalyan గారికి ఎప్పుడు కూడా నిరంతర విజయాలు ఆయన వెన్నంటి ఉండాలని, ఆయన ప్రతి అడుగు ఒక పిడుగై పేలాలని, ఆయన ప్రతి మలుపు గెలుపులతో ముందుకు సాగాలని కోరుకుందాం. And thank you very much Pawan Kalyan అభిమానులందరికీ మళ్ళీ మరొక్కసారి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీ అందరితో పాటు ఆనందాన్ని నేను కూడా పంచుకుంటున్నాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.